వేదార్థం గారు రచించిన ఆనందమే జీవితం మకరందం అనే కథను ఇప్పుడు విందాం ఏకాంతము దొరికినంత ఎడమోమా అని వేడుక ఎఫ్ఎం రేడియోలో మధుర గీతాల్లో వినిపిస్తున్న నాటి మేటి పాట మనసు పరెల్లో ఎక్కడో తీగలను సవరిస్తోంది ఏకాంతం ఈ పదం అందమైనది అపురూపమైనది అయితే అది కొందరికి అరుదైనది కూడా చాచిపూలకు వస్తున్న శాంతలో ఆలోచనల తరంగాలు తనకి ఎంతో నచ్చిన పాట మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది అలాంటి సన్నివేశం జీవితంలో ఒక్కసారైనా వస్తుందేమో అని చాలా ఆశపడింది ఏకాంతమై ఎండమావి అయితే ఇక పాటలు కూడానా నవ్వుకుంది శాంత ఇదే ఇల్లు ఇవే పరిసరాలు ఇదే జాజి చెట్టు సాయంత్రం ఆకాశం అరుణిమదాల్చి సిగ్గుపడుతున్న పెళ్లి కూతురులా ఉన్నప్పుడు పూల చెట్టు అంతా పరుచుకొని కవ్వించేది ఉదయం తెల్లగా విచ్చిపోయి మమ్మల్ని కోసి మా అందాన్ని ఆస్వాదించే తీరిక ఓపిక మీకు లేవా పాపం అంటూ నవ్వుతూ బిక్కిరిస్తున్నట్లు అనిపించేది శాంత పెళ్ళై అడుగు అడుగుపెట్టగానే ఆ మొక్కలు చూసి మురిసిపోయింది వీధి చివర వేణుగోపాలస్వామి కోవెల ఉదయమే వినిపించే సుప్రభాతం కోవెల గంటలు ఆహా ఏమీ నా భాగ్యం అనుకుంది పల్లెటూరు నుంచి వచ్చిన శాంత తను వచ్చింది హైదరాబాద్కని గడియారంతో పాటు పరుగులు కుక్కర కూతల్లో కలిసిపోయి వినిపించని కోవెల గంటలు ఊపిరి సలపని పనులు చెవులకు వినిపిస్తున్న మనసుకు ఎక్కని సుప్రభాతాలు బిందెడు నీడ కోసం పడిగాపులు మనుషుల మధ్య ఉన్న కరువైపోయిన పలకరింపులు ఇక్కడ మామూలని తర్వాత తెలిసింది శాంతకి మెల్లగా మెల్లగా అదే అలవాటైపోయింది పెళ్ళి అయిన వెంటనే తిరుపతి చెన్నై అలా అలా సరదాగా తిరిగి వచ్చారు శాంతమూర్తి అంతే అవే మరిచిపోలేని మళ్ళీ రాని మధురస్మృతులని ఇక మళ్ళీ అలాంటి రోజులు రావని అప్పుడు శాంతకి తెలియదు తీయని అనుభూతులతో ఏవేవో ఊహలతో అత్తగారింట్లో అడుగుపెట్టిన శాంత ఆ పరిస్థితులు జీర్ణం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడింది చదువులు ముగించి పెళ్లి ఎప్పుడు చేస్తారా అని ఎదురు చూస్తున్న మూర్తి ఇద్దరు చెల్లెళ్ళు చదివిన చదువుకు తగ్గ ఉద్యోగం రాక ఊరికే ఉండలేక చిరుద్యోగంతో సరిపెట్టుకుని నిరాశలో మునిగి తేలుతున్న మరిది ఇల్లు ఇల్లు కట్టేశాను అప్పులు మీరు కట్టండి అని విశ్రాంతి తీసుకుంటున్న మామగారు ఎవరికి ఏ పని చెప్తే ఏ కోపం వస్తుందో అని అన్ని పనులు తన మీదే వేసుకుని క్షణం తీరిక లేకుండా సతమతమయ్యే అత్తగారు మౌనమే నీ భాష అన్నట్లు తన పని తాను చేసుకుని పోయే భర్త మూర్తి అందరి మధ్య తన పాత్ర ఏమిటో తక్కువ సమయంలోనే అర్థమైపోయింది శాంతకి నేను ఆఫీసు నుంచి రాగానే నవ్వుతూ ఎదురు రావాలి సపర్యలు చేయాలి అనే కోరికలు లేవు కానీ లేనిపోని గొడవలు సృష్టించి ఇంటిని మాత్రం అల్లకల్లోలం చేయవద్దు డబ్బు లేకపోయినా మనిషి తట్టుకోగలడు కానీ మనశ్శాంతి లేకపోతే చాలా కష్టం అని చెబుతున్నప్పుడు తుఫాన్లో కొట్టుకుపోతున్న పడవలో కూర్చుని గీత పోతిస్తున్న కృష్ణ పరమాత్మలా అనిపించాడు మూర్తి శాంతకి ఇంటి నిండా జనం ఉదయం లేచినప్పటి నుంచి గిరగిరా రంగుల రాట్నంలా తిరుగుతూ అందరి అవసరాలు తీర్చడం మూర్తి రాక కోసం సాయంత్రం నుంచి ఎదురు చూడడం శాంతకు రోజు ఎలా గడుస్తుందో తెలియడం లేదు అందరూ అలసి నిద్రకు చేరువయ్యేటప్పుడు నెమ్మదిగా ఇల్లు చేరతాడు మూర్తి నిద్రమత్తులో బరుబెక్కిన కళ్ళతో వాడిపోయిన ముఖంతో వడలిన మందారంలా ఉన్న శాంతిని చూసి చిరునవ్వు చిందిస్తాడు వడదెబ్బ తగిలిన వాడు చల్లని నీటితో సేద తీరినట్లుగా తృప్తిపడుతుంది శాంత ఆనవ్వుకి వంటగదిలో పడక గాజులు కాలిపట్టీలు కూడా అవునం పాటించడానికి విశ్వ ప్రయత్నం చేయాల్సిందే ఇక కబుర్లకి తావెక్కడిది ఈ పరిస్థితుల్లో శాంత కోరికలు అసలు అటకెక్కాయి మూర్తితో కూర్చుని కాఫీ తాగుతూ పేపర్ చదవాలని ఒక్క ఆదివారం అయినా ఇద్దరూ ఏకాంతంగా గడపాలని సన్నని బెడ్ లైట్ వెలుగులో గంటసాల పాటలు వింటూ నిద్రపోవాలని ఇలా అన్నీ చిన్న చిన్న కోరికలే కానీ శాంతకు అవి అసాధ్యాలు ఏకాంతం అన్న పదం తన నిఘంటువులో లేదని అర్థమైపోయింది శాంతకు అన్నీ తెలిసిన మూర్తి స్థితప్రజ్ఞనుడే పెద్ద ఆడబడుచు పెళ్లికి అమ్మా వుదినకి పట్టు చీర కొను ఎప్పుడూ ఏమీ అడగలేదు అంది ఆ అమ్మాయి మా కోడలు బంగారం అందుకే చీరలు నగలు మీద లేదు మురిసిపోయిందా అత్తగారు శాంత నిరాశగా నవ్వుకుంది తన కోరికలు పట్టు చీరలు కంటే అమూల్యమైనవి ఏనాడు శాంత తన అసంతృప్తిని బయటపడనివ్వలేదు తనకింతే ప్రాప్తం అనుకునేది మంచి భర్త సూటిపోటి మాటలతో సాధించని అత్తగారు దొరకటమే తన అదృష్టం అనుకుంది ఇద్దరు పిల్లలు పుట్టడం మరిది ఆడబడుచుల పెళ్ళిళ్ళు వాళ్ల పురుళ్ళు పుణ్యాలతో శాంతకి తన గురించి ఆలోచించుకునే అవకాశమే దొరకలేదు పిల్లలతో కష్టంగా ఉందన్నయ్య వదినని పది రోజులు పంపించవా నేను ఊరెళ్ళాలి ఆవిడికి సాయం వదినని పంపించు అంటూ మరిది ఆడబడుచులు శాంతని ఓ యంత్రంలా వాడుకున్నారు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా బస్సు ఎక్కడానికి సిద్ధం శాంత ముందుగా అత్తగారు తర్వాత రెండేళ్లకు మామగారు తమ వంతు బాధ్యతలు నిర్వర్తించి పర్వపదం చేరుకున్నారు అత్తగారు పోయాక మామగారికి మూర్తికి కష్టమని శాంతని పిలవడం తగ్గించినా తరచుగా వచ్చి వారం పది రోజులు ఉండి వెళ్ళేవాళ్ళు చాకిరీ మాట ఎలా ఉన్నా కనీసం మూర్తికి దూరంగా కాకుండా కళ్ళ ముందైనా ఉంచారని సంతృప్తి పడింది శాంత శాంత పెద్ద కొడుక్కి ముంబైలో మంచి ఉద్యోగం వచ్చింది మీరు కూడా నాతో వచ్చేయండి ఇంకా ఎంతకాలం ఈ ఇరుకు గదుల్లో అని పట్టుబట్టాడు శాంతకి అవి ఇరుకు గదుల్లో అనిపించలేదు జ్ఞాపకాల ఊసులన్నీ నింపుకున్నా అద్భుత సౌదాల్లో చుట్టూ పచ్చని చెట్లతో సుందర ఉద్యానవనంలా అనిపిస్తుంది చిన్నవాడి చదువుందిగా అని సర్ది చెప్పి పెద్దవాడి పెళ్లి చేసి పంపించారు చిన్నవాడు ఫైనల్ ఇయర్లో ఉండగానే ఉద్యోగం వచ్చింది పెద్ద కోడల్ని పుట్టికి రమ్మంటే చిన్న ఇల్లు వద్దు మీరే రండి అన్నారు కొడుకు కోడలు ఎలాగో ముక్కుబడిగా మూడు నెలలు ముంబైలో ఉండి కోడలి బాధ్యత వేయ్యపురాలకి అప్పగించి వచ్చి మూర్తి మూర్తిచంతన చేరింది శాంత అంతలో చిన్నబ్బాయి పెళ్ళి అమెరికా ప్రయాణం శాంతను మూర్తిని వెంట తీసుకెళ్లాలని చాలా ప్రయత్నించాడు సున్నితంగా తిరస్కరించారు మూర్తి శాంత సిటీ జీవితమే యాంత్రికంగా మారిపోయి బాధపడుతుంటే ఇక అమెరికా అంటే మరీ ఘోరమైన పరిస్థితి అని ఇద్దరికీ తెలుసు ఇక్కడ కనీసం పక్కవాడైనా పలకరించడానికి ఉంటాడు అక్కడ భరించరాని వంటరితనం మనిషిని వేధిస్తుంది కోటి రూపాయలు ఇచ్చినా అక్కడికి వెళ్ళవద్దు మన ఊరు మన మనుషుల మధ్య ఉన్న ఆనందం ఆ విలాస జీవితంలో వెతికి చూసినా దొరకదు అని పక్కింటి కాంతమ్మ సలహా ఇచ్చింది శాంతకి అందరూ వెళ్ళిపోయి బాధ్యతలు బరువులు తీరిపోయి ఒంటరిగా మిగిలారు శాంతమూర్తి జీవితపు నలభయో మైలురాయి దగ్గర ఆగి ఇంత దూరం ఎలా నడిచాం సాధించింది ఏమిటి పోగొట్టుకున్నది ఏమిటి అని వెనక్కి తిరిగి చూస్తే శాంతకి బంధాలనే చిక్కుముళ్ళ మధ్య నలిగిపోయిన తమ యవ్వనం వాడి వేడి తగ్గి ఉస్సూరంటూ అడిగిపోయిన కోరికలు ఆకాశ కుసుమాల్లా అందక చెప్పుకోక మిగిలిపోయిన చిలిపి బూసులు కనిపిస్తున్నాయి అంట్లు తోమి తోమి అరిగిపోయి గరగరలాడుతున్న చేతులు నీళ్లలో నాని నాని పొగుళ్ళతో చీలిన పాదాలు మేము వచ్చేస్తున్నాం అంటూ హెచ్చరిస్తున్న తెల్ల వెంట్రుకలు మధ్యతరగతి ఇళ్లాలకి ప్రతిరూపంలా ఉన్న శాంతని చూసి మూర్తి ఓసారి శాంత ఇప్పుడు మనకి సమస్యలేం లేవు కదా ఒక్కసారి బ్యూటీ పార్లర్లకి వెళ్ళి అందమైన అప్పటి శాంతలా మారిపోకూడదు అన్నాడు వయసు వేయబడుతుంటే బ్యూటీ పార్లర్ వాళ్ళు మాత్రం ఏం చేయగలరు పాపం మీరే అప్పటి కళ్ళతో చూడండి జవాబిచ్చింది శాంత ఇప్పుడు శాంతకి కావాల్సినంత తీరిక తెల్లవారుజామున లేచి పూజ ముగించుకోవడం పూలమాలలు కట్టి మూర్తి ఆఫీసుకు వెళ్ళగానే కోవిలికి వెళ్ళడం వేణుగోపాల స్వామి సన్నిధిలో కాసేపు సేద తీరడం ఇంటికి వచ్చి ఏదో కాలక్షేపం చేస్తూ మూర్తి కోసం ఎదురు చూస్తూ పూలు కోస్తూ ఆ పూల మౌనరాగాన్ని ప్రశాంతంగా ఆలకించడం శాంతకు ఇంతకంటే ఆనందం ఏదీ లేదేమో అనిపిస్తుంది దేవిగారు భక్తుణ్ణి కాస్త కరుణిస్తారా మూర్తి పిలుపుతో ఉలిక్కిపడి చూసింది శాంత ఎదురుగా మూర్తి ఏవో ఆలోచనలు సిగ్గుపడింది శాంత నీవు సిగ్గుపడుతుంటే మంచులో తడిసిన ముద్దమందారములా ఉన్నావోయ్ చమత్కరించాడు మూర్తి ముసలిమందారమా ముద్దమందారమా నవ్వుతూ అడిగింది శాంత వృద్ధాత్యం శరీరానికే కానీ మనసుకు కాదు శాంత నిజానికి మనిషికి తోడు అవసరమయ్యే అసలైన వయస్సు ఇదే ఇప్పుడు మనం ఎవరి గురించి ఆలోచించక్కర్లేదు నాకు నువ్వు నీకు నేను అంతే మూర్తి మాటల్లో నిండిన సంతృప్తి ఆ క్షణంలో శాంతకి తాను జీవితంలో ఏదీ పోగొట్టుకోలేదని అనిపించింది శాంతామూర్తిల ఇల్లు బంధుజనంతో కిటకిటలాడుతోంది పలకరింపులు చెలక్తులు నవ్వులు పడ్డగ వాతావరణం కనిపిస్తోంది అది మూర్తి రిటైర్ అయ్యే రోజు ఆఫీస్లో పార్టీ అయ్యాక మూర్తి చెల్లెళ్ళు తమ్ముడు పిల్లలు అందరూ కలిసి చేస్తున్న సత్కారం అందరూ మూర్తి సౌశల్యాన్ని ఔదార్యాన్ని వేనోళ్లా కొనియాడారు చమర్చిన కళ్ళతో శాంత మూర్తిని తనిమిదీరా చూసుకుంటోంది మూర్తిలో చదరని అదే చిరునవ్వు పొగడ్తలకి పొంగిపోని నిశ్చలత్వం మూర్తికి తన బంధువులని ఆత్మీయులని చూస్తే ఆనందంగా ఉంది ఇంతలో చిన్న అబ్బాయి వచ్చి రెండు టికెట్లు తెచ్చి చేతిలో పెట్టాడు నాన్న ఈరోజు నువ్వు అమ్మ సినిమాకి వెళ్ళిరండి మేమా సినిమాక ఇంతమందిని ఇంత ఆనందాన్ని ఇంట్లో వదిలి అక్కడేం చూస్తావు మాకిష్టం లేదు వద్దు అన్నారు లేదు నాన్న వెళ్లాల్సిందే అందరూ గోలగోలగా అరవడం మొదలుపెట్టారు పెద్ద అబ్బాయి కారు తీశాడు అందరూ టాటా చెప్పారు శాంత మనసు దూది వింజలా తేలిపోతుంది అన్నయ్య నువ్వు వదిన మా దగ్గర వచ్చి ఉండండి చెప్పింది చిన్నాడపడుచు ఇద్దరు పిల్లలు భార్యాభర్తలిద్దరికీ ఉద్యోగాలు క్షణం తీరికలేక సతమతమవుతూ శాంతని ఏ వంద సార్లు అనుకునేది ఆ అమ్మాయి నీ దగ్గర అయితే వదినకి రెస్ట్ ఉండదు వదిన అన్నయ్య మా దగ్గర ఉంటారు ఆయన ఏదో షాపు ఓపెన్ చేస్తారట నమ్మకమైన పనిషి కావాలట అన్నయ్యకి వ్యాపకంగా ఉంటుంది గీతం గీతం అక్కర్లేని ఇద్దరు మనుషులు దొరికిపోతున్నారని ఎంతో ఔతార్యాన్ని ప్రదర్శించింది పెద్ద ఆడపడుచు తమ్ముడు నువ్వు చెప్పరా అంటూ మూర్తి తమ్ముడు వైపు చూసింది ఆవిడ అన్నయ్య మీ పిల్లలిద్దరూ మంచి స్థితిలోనే ఉన్నారు మీరిద్దరూ ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తారు ఇల్లమ్మి మా వాటాలు మాకిచ్చేసి మీరు మీ అబ్బాయిల దగ్గర ఉండండి మా పిల్లల చదువులు మా ఆవిడ అనారోగ్యం ఖర్చులు తట్టుకోలేకపోతున్నాను అభ్యర్థిస్తున్నాడు ఆజ్ఞాపిస్తున్నాడు అర్థం కావడం లేదు శాతకి నిన్న కట్టిన బెలూన్లలో ఒకటి టప్పు మంది నిన్నటి వరకు ఈ ఇంట్లో జరిగిన శుభ అశుభ కార్యాలకి అన్నయ్య డబ్బెలా ఖర్చు చేస్తున్నావు నేను ఇవ్వనా అని ఒక్క మాట కూడా ఆడగని మరిది ఇప్పుడు వాటాల గురించి మాట్లాడడం ఊహించలేకపోతుంది శాత నిన్ను అనుభవించిన ఆనందానికి కొసమెరుపు ఇంత అందంగా ఉంటుందా ఆలోచిస్తున్నాడు మూర్తి మూల విగ్రహాల్లో నిలబడిపోయిన అమ్మా నాన్నల్ని చూస్తూ లేచి నిలబడి మాట్లాడడం మొదలుపెట్టాడు చిన్న కొడు వాటాల గురించి అడిగేటప్పుడు అప్పుల గురించి ఆలోచించవా బాబాయ్ అని మిమ్మల్ని మేము అడగడం లేదు ఇప్పటి వరకు తమ జీవితాన్ని మన సంతోషం కోసం హారతి కర్పూరం చేశారు అమ్మా నాన్న వాళ్ళ భవిష్యత్తు ఏమిటా అని వాళ్ళు ఏనాడు ఆలోచించలేదు మన కోసం వాళ్ళు ఎన్ని త్యాగాలు చేశారో వాళ్ళు ఏం పోగొట్టుకున్నారో మనకి అంతా తెరిచిన పుస్తకమే ఇక చాలు మీ పంచనం మా దగ్గర చేరి మన దయాదాక్షిణ్యాల మీద ఆధారపడే అవసరం వాళ్ళకి రాకూడదు ఇల్లు అమ్మే ప్రసక్తే లేదు మీరు కాదు కూడదంటే ఇప్పుడున్న ధరప్రకారం లెక్క కట్టి మీ ముగ్గురి వాటాలు నేను అన్నయ్య ఇచ్చేస్తాం రెండు నెలలు ఆగండి మీకు మనసు అనేది ఉంటే వాళ్ళిద్దరినీ ప్రశాంతంగా వదిలేయండి అమెరికా వెళ్ళిపోయి అనుబంధాలు ఆప్యాయతలు మర్చిపోయాడేమో అనుకున్న చిన్నవాడు అలా మాట్లాడుతుంటే తెల్లబోయి చూస్తున్నారు అంతా పెద్దబ్బాయి లేచి అమ్మా మీకు చెప్పకుండా మేము ఓ నిర్ణయం కూడా తీసుకున్నాం మన ఇంటి పక్క ఖాళీ స్థలాన్ని కొని అక్కడ మ్యూజిక్ సెంటర్ పెట్టాలనుకున్నాం మా స్నేహితుడు దాన్ని చూసుకుంటాడు మీ అనుమతి లేకుండా చేస్తున్న పని ఇది అది నాన్నగారి పేరు మీదే ఉంటుంది మీరు ఎవ్వరి మీద ఆధారపడక్కర్లేదు ఎప్పుడు మీకు మా దగ్గరికి రావాలనిపిస్తే అప్పుడు రండి మేము వస్తూనే ఉంటాం అన్నాడు ఎంతో ఎత్తుకు ఎదిగిపోయిన ఇద్దరు పిల్లల్ని చూసి ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు శాంతామూర్తి కోవెలి గంటలు మధురంగా వినిపిస్తున్నాయి ఆనందమే జీవిత మకరందం దూరంగా మైకులో ఘంటసాల పాట ఈ కథ ఇంతటితో సమాప్తం